అన్నమయ్య జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శిగా షేక్ పర్వీన్ను నియమించినందుకు కృతజ్ఞతలు తెలిపిన షేక్ పర్వీన్. వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి మరోసారి రాష్ట్ర ప్రజలకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆవశ్యకతను వివరించి రాబోయే సార్వత్రిక ఎన్నికలలో YCPని విజయబాటలో నడిపించడమే తమ లక్ష్యమన్నారు అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్సీపీ మహిళా ప్రధాన కార్యదర్శి షేక్ పర్వీన్. జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైన షేక్ పర్వీన్ను ఆమె నివాసంలో municipal vice chairman Fayazur Rahman, Annamayya జిల్లా YCP విభాగం మైనార్టీ అధ్యక్షులు బేపారి మహమ్మద్ ఖాన్లు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. తనపై నమ్మకంతో ఇంత గొప్ప బాధ్యతను అప్పగించిన ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి, అన్నమయ్య జిల్లా YCP విభాగం మైనార్టీ అధ్యక్షులు బేపారి మహమ్మద్ ఖాన్, మున్సిపల్ వైస్ చైర్మన్ అధ్యక్షులు బేపారి మహమ్మద్ ఖాన్లకు కృతజ్ఞతలు తెలియజేశారు షేక్ పర్వీన్.
అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రజలకు అందరికీ ఈరోజు ఒక విషయం గురించి మాట్లాడదలుచుకున్నాను. నిన్న పీలేరులో జరిగిన సభలో మన ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పడం జరిగింది. 3 తాలూకాలకు 4 తాలూకాలకు ఒక జిల్లా ఇచ్చేయడం అనేది చెబుతున్నారు. కేవలం గెలుపు కోసం జిల్లాలు మార్చేయడము, ప్రతి ఎలక్షన్కు ఒక జిల్లాలుగా మార్పిడి చేయడం కుదరదు. అది నోటిఫికేషన్ రావాలా, అన్నీ జరిగాకే అవి జరుగుతాయని ప్రజలందరికీ తెలుసు. అయినా మభ్యపెట్టడం ఆయన స్థాయికి మంచిది కాదని, ఈ స్థాయిలో ఈ మాటలు మాట్లాడడం ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నామని. అలాగే ఈరోజు అలిమాబాద్ ఏరియాలో మైనార్టీ మహిళలు కేవలం వంటింటికే పరిమితం అనే నానుడిని తలదన్ని ప్రజల్లో ప్రజా సమస్యల్లో ఎప్పుడూ ముందుండే శ్రీ పర్వీన్ గారిని ఈరోజు జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమించడం మనం ఎంతో ఆనందపడుతున్నాము. ఈరోజు ఈ వీధికి ఒక రోడ్డు, ఆ కాలువ మీద రోడ్డు, వీధిలో ప్రతి ఇంటికి ఒక కుళాయి, ప్రతి వీధిలో లైటింగ్ అంతా వచ్చేదానికి ఆమె ముందుండి కొట్లాడడం, ఆమె పోరాట పందా చూసి ఆమె రాజకీయాల్లో ఉంటే బాగుంటుందని నేనే ప్రపోజ్ చేయడము, ఆమె వద్దన్న ప్రపోజ్ చేయడం వల్ల నేను మైనార్టీ జిల్లా నాయకుడు మహమ్మద్ గారు ఇద్దరూ కలిసి ఆమెను ప్రపోజ్ చేయడం, ఆమెకు ఈ పదవి రావడం, ఈ పదవి కోసం ఆమె అహర్నిశలు కృషి చేస్తాదని ఆమె పట్టుదల చూసి నేను భావిస్తున్నాను. ఆమె పట్టుదల గ్యారంటీగా మన పార్టీ కోసం బాగా తిరిగి కష్టపడుతుంది. మైనార్టీ మహిళల్లో కూడా డైనమిక్ నాయకురాళ్ళు ఉన్నారని ఆమె వల్లే మీకు తెలుస్తుందని తొందరలో ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి మాటలకు నేను జిల్లా 3 తాలూకాలకు ఒక జిల్లా ఇవ్వడం అనే దాన్ని నేను ఖండిస్తున్నాను. ఈ పదవి వచ్చేదానికి సహకరించిన మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ మిథున్ రెడ్డి గారికి, అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
జిల్లా రాయచోటి ప్రజలకు నమస్కారాలు.
జిల్లా డిస్టిక్ ఉమెన్స్ జనరల్ సెక్రటరీగా నాకు నమ్మి నియమించిన మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారికి నా ధన్యవాదములు. అలాగే మన వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాన్ గారికి మరియు మైనార్టీ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ ఖాన్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నాకు ఉమెన్స్ జనరల్ సెక్రటరీగా పదవి రావడం మన వైస్ చైర్మన్ ఫయాజుర్ రెహమాన్ గారికి మరీ మరీ ధన్యవాదములు. ఆయన చెప్పిన పార్టీ కోసం ఎప్పుడైనా సరే కష్టపడతానని చెప్తున్నాను. టీమ్ లీడర్ అందరం కలిసి మేము ఈ పని చేస్తాం. పార్టీ కోసం ఎప్పుడైనా సరే పార్టీ అభివృద్ధి కోసం ఏదైనా పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము. ఎలక్షన్లో వైఎస్ఆర్సిపి తరఫు నుంచి కృషి చేసి గెలిపిస్తాము. అలాగే ఆయన అందించిన పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకుని పోయి స్పష్టంగా చూపించి మరీ గెలిపించుకుంటాము.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.